ఆదిలాబాద్ రిమ్స్ కాలేజీలో అర్ధరాత్రి కలకలం రేగింది. ఒక నలుగురు వ్యక్తులు, ఎవరు తెలీదు, వాళ్ళు ఒక్కసారిగా కారుతో క్యాంపస్లోకి చొరబడ్డారు. విద్యార్థులపై దాడికి దిగారు. ఆగంతకుల కారుని అడ్డుకోవడానికి ప్రయత్నించిన ఒక విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. మనం విజువల్లో చూస్తున్నాం, ఆ కారుకి అడ్డంగా నిల్చుంటే అతన్ని తోసుకుంటూ కారు ముందుకెళ్ళిపోతోంది. కారు బొనెట్ పైనే ఆ విద్యార్థి ఉన్నాడు. వెంటనే ఘటనపై విద్యార్థులు కంప్లైంట్ చేశారు. ఇక నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రైట్, మనం చూస్తోంది ఆదిలాబాద్ రిమ్స్ ఇది. అక్కడ అర్ధరాత్రి గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు కలకలం సృష్టించారు. ఓ కారులో క్యాంపస్లోకి చొరబడి కొంతమంది విద్యార్థులపై దాడికి పాల్పడ్డారు. అయితే వారి కారుని అడ్డుకోవడానికి విద్యార్థులు ప్రయత్నించారు. అందులో ఒక విద్యార్థి అయితే కారుకి ఎదురుగా వెళ్ళి కారు బొనెట్పై ఉంటే అతన్ని అలాగే తీసుకెళ్తూ కారు స్పీడ్గా ముందుకెళ్ళడం మనం చూస్తున్నాం విజువల్లో. అంత స్పీడ్తో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్కడో దగ్గర ఆగి పడుంటాడు. సో అందుకే తీవ్ర గాయాలయ్యాయి. అండ్ రైట్ సైడ్ బాక్స్లో కారు కూడా మనం చూస్తున్నాం. అయినా సరే విద్యార్థులు ఆపారు. మొత్తానికి కారు దీనికి గుద్దుకొని కారు ముందు భాగం కూడా నుజ్జు నుజ్జు అయినట్టు మనకు కనిపిస్తోంది. సీసీ కెమెరాలు ఈ దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ఈ ఘటనలో ఆ విద్యార్థితో పాటు మరో ఇద్దరికి గాయాలయ్యాయి. అండ్ కొంతమంది వ్యక్తులు, బయటి వ్యక్తులు క్యాంపస్లోకి వచ్చి తమపై దాడి చేసినట్టు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు విద్యార్థులు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఇంతకీ ఆ నలుగురు వ్యక్తులు ఎవరు, ఎందుకు వచ్చారు, దాడి ఎందుకు చేశారు, వివరాలు తెలియాల్సి ఉంది. కానీ ఇంకా విద్యార్థి అదృష్టవశాత్తు కారులో అలా వెళ్ళినా ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు. సీనియర్ కరస్పాండెంట్ నరేష్ మరింత సమాచారం అందించడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు ఆదిలాబాద్ నుంచి. నరేష్, ఎవరా నలుగురు వ్యక్తులు మరీ కార్ బొనెట్ మీద విద్యార్థి ఉంటే అంత స్పీడ్గా వెళ్ళడం మనం చూస్తున్నాం. ముందుగా స్టూడెంట్ ఆరోగ్యం ఎలా ఉంది?
రిమ్స్ క్యాంపస్ లోకి ఒక్కసారిగా నలుగురు ఆగంతకులు చొరబడ్డారు. ఒక కారుతో లోపలికి ఎంట్రీ అయిన ఆగంతకులు ఈ వే గుండానే రిమ్స్ కు సంబంధించిన మెడికల్ క్యాంపస్ లోకి చొరబడ్డారు. మెడికల్ క్యాంపస్ లోకి చొరబడిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా దాదాపు హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఫైనల్ ఇయర్ చదువుతున్న, ఫైనల్ ఇయర్ పూర్తి చేసుకున్న నవీన్, మరొక నవీన్ అనే విద్యార్థి, భరత్ అనే విద్యార్థి, ఆ ముగ్గురు విద్యార్థులతో గొడవ పడ్డారు. గొడవ పడ్డ తర్వాత హుటాహుటిన బయటకు వచ్చిన సందర్భంలో, పెద్ద ఎత్తున బయటకు విద్యార్థులు వస్తున్న సందర్భంలో కారును అదే స్పీడ్లో, ఓవర్ స్పీడ్లో ఓవర్ స్పీడ్లో ఆ విద్యార్థి ముందు, నవీన్ అనే విద్యార్థి ముందు ఉన్నా కూడా ఆ బ్యానెట్ ఎక్కించుకొని అదే స్పీడ్తో ఈడ్చుకుంటూ దాదాపు హాఫ్ కిలోమీటర్ వరకు వచ్చారు. ప్రస్తుతం మనం చూస్తున్న గేట్ ఏదైతే ఉందో ఆ గేటుకు ఢీకొని మనకు విజువల్లో ఫోటోలో ఏదైతే క్యాప్చర్ అయిందో T S one E R triple zero seven అనే కార్ ఏదైతే ఉందో ఆ కార్ ఆ కార్ నెంబర్కు సంబంధించిన కారు ఓవర్ స్పీడ్తో వచ్చి ఇక్కడ గుద్దేసుకుంది. ఈ గేటుకు ఈ గేటు అడ్డుగా ఉండడంతో ప్రస్తుతం మనం చూస్తున్న ఈ గేట్ ఏదైతే ఉందో ఈ గేటు రిమ్స్ మెడికల్ క్యాంపస్ కు సంబంధించిన బయట గేటు, ఈ గేటు ఢీకోవడంతో ఒక్కసారిగా కారు ఆగిపోయింది. బ్యానెట్ ముందున్న నవీన్ అనే విద్యార్థి అంత స్పీడ్తో బయట ఎగిరిపడ్డాడు. అక్కడ ఎగిరిపడడంతో గాయాలయ్యాయి. హుటాహుటిన విద్యార్థులంతా ఆ పరుగు పరుగున వచ్చి ఆ విద్యార్థిని ఆ తీసుకొని ఆ ఇదే రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ ఆగంతులకు సంబంధించి ఎవరు ఎవరు ఎందుకు వచ్చారు, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, రిమ్స్ మెడికల్ క్యాంపస్లోకి ఎందుకు వచ్చారు, మహిళా క్యాంపస్ వైపు వెళ్లాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయని తెలియాల్సి ఉంది. నైట్ డ్యూటీలో ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ మనతో ఉన్నారు. అసలు ఇష్యూ ఏం జరిగింది, ఎంతమంది వచ్చారు అని తెలుసుకుందాం. ఎంతమంది వచ్చారు, ఎట్లా గుర్తించారు
సార్? కార్లో ఫస్ట్ గాంధీ సార్ అని వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత కారు వెళ్ళిన తర్వాత ఒక బుల్లెట్ బైక్ వచ్చింది. వాళ్ళ బైక్ వెళ్ళిన తర్వాత బాయ్స్ హాస్టల్ దగ్గరికి వెళ్ళిండ్రు. వీళ్ళు స్టూడెంట్స్ వచ్చిన తర్వాత గొడవలు అయినాయి సార్. మేము వెళ్ళేటోళ్ళని ఆల్రెడీ గొడవ పడుతున్నారు వాళ్ళు.
ఎన్ని గంటలకు గుర్తించారు? గొడవ ఎన్ని గంటలకు జరిగింది?
పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో.
అంటే క్యా కారుతో ఢీకొట్టి ఒక విద్యార్థిని తోసుకుంటూ ఈడ్చుకుంటూ అట్నే కారు వచ్చేసింది. సీసీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ఆ కారు నడుపుతున్న వాళ్ళు ఎవరు, ముందున్న విద్యార్థి ఎవరు,
కారు నడుపుతున్న ఆయన ఎవరో తెలియదు సార్. మాకు స్టూడెంట్ కూడా, మేము ఇక్కడ కొత్త సెక్యూరిటీ కాబట్టి స్టూడెంట్ కూడా ఎవరో తెలియదు మాకు. మేము అక్కడ గొడవ అవుతుంది అని అక్కడికి వచ్చేలోనే ఆ కారు ఇక్కడ వచ్చేసి గేటు గుద్దుకొని పడి ఉంది ఇక్కడ. ఆయన కూడా ఇక్కడ పడిపోయిండు సార్.
మీరు ఎన్ని గంటలకు గుర్తించారు ఈ ఇష్యూని?
మేము పన్నెండున్నర మధ్యలో సార్.
ఇది సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నది. ఈ సెక్యూరిటీకి సంబంధించిన ఇక్కడనే మనము సీసీ ఫుటేజ్ సంపాదించాము. సీసీ ఫుటేజ్కు సంబంధించి ఆ విజువల్ చూస్తున్న క్యాప్చర్ ప్రకారము సీసీ ఫుటేజ్లో ఉన్న విజువల్ భయానకరంగా ఉన్నాయి. కారు ఓవర్ స్పీడ్తో ముందు విద్యార్థిని ఢీకొట్టి ఆ ఢీకొట్టిన విద్యార్థి అట్నే బ్యానెట్ను పట్టుకొని ఈడ్చుకుంటూ కారు వచ్చేసింది. కారు వచ్చేసి అదే స్పీడ్తో ఈ గేట్ను ఢీకొట్టడంతో కారు ముందున్న నవీన్ అనే విద్యార్థి ఒక్కసారిగా ఎగిరిపడ్డాడు. ఎగిరిపడడంతో ఆ బ్యానెట్ ముందున్న కారుకు సంబంధించిన పార్ట్స్ చూడొచ్చు, ఏ ఏ రకంగా ఆ కారు ఓవర్ స్పీడ్తో వచ్చి ఈ కా ఈ గేట్ను ఢీకొట్టిందో. ప్రమాదకరమైన దృశ్యాలైతే ఇవి. ఆ విద్యార్థి ప్రస్తుతము ఆ ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ గాయాలయ్యాయి, గాయాలయ్యి కోలుకుంటున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా సమాచారం ఇచ్చారు. వరంగల్కు సంబంధించిన విద్యార్థులు ముగ్గురు, నవీను ఆ ఈ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, భరత్ అనే విద్యార్థి ఫైనల్ ఇయర్ చదువుతున్నారు, మరో విద్యార్థి పూర్తి చేసుకొని విద్యాభ్యాసం పూర్తి చేసుకొని అవుటర్స్గా ఇక్కడ ఉంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ విద్యార్థులను టార్గెట్ చేస్తూ, ఈ ముగ్గురు విద్యార్థులను టార్గెట్ చేస్తూ వచ్చిన ఆ ఆగంతకులు ఎవరు, వాళ్ళకి సంబంధించిన వివరాలు అనేది తెలియాల్సి ఉంది. వారిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణ అయితే కొనసాగుతుంది. ఆ కారును కూడా పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రస్తుతం విద్యార్థులకు సంబంధించిన పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు కూడా హుటాహుటిన అదే అర్ధరాత్రి ఆ క్యాంపస్కు చేరుకున్నారు. ప్రస్తుతం పేరెంట్స్తో ఆ క్యాంపస్కు సంబంధించిన అధ్యాపకులు, మరోవైపు క్యాంపస్ సిబ్బంది వాళ్ళతో మాట్లాడుతున్నారు.
Okay
వివరాలు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రిమ్స్ మెడికల్ క్యాంపస్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆగంతకులు ఎందుకు ఎంట్రీ ఇచ్చారు, ఎందుకు దాడి చేయాల్సి చూశారు, విద్యార్థులను ఎందుకు టార్గెట్ చేసుకున్నారు అనేది పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
right Naresh.